ఫ్రెండ్స్, చాలామంది స్టూడెంట్స్ ప్రిపరేషన్లో నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. రైల్వే గ్రూప్ డికి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ ఇంకా రాలేదు అని చెప్పేసి చదువును కొంచెం నిర్లక్ష్యంగా చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. సో ఇప్పుడు కనుక మీరు మీ చదువును నిర్లక్ష్యంగా చేసినట్టయితే తర్వాత మీరు మీ జీవితంలో బాధపడాల్సి ఉంటుంది. ఇట్లాంటి టైంలో అంటే మనకు ఎగ్జామ్ డేట్స్ రాని సమయంలో, ఎగ్జామ్ ఉంటుందో ఎప్పుడు ఉంటుందో లేదో తెలవని సమయంలో, ఇట్లాంటి సందిగ్ధ సమయంలో అంటే చాలామంది స్టూడెంట్స్ అంటే నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ ప్రిపరేషన్కు దూరంగా ఉంటారు, లేదంటే వాళ్ళ ప్రిపరేషన్ అనేది స్లోగా కొనసాగిస్తుంటారు. అట్లాంటి టైంలోనే మనం సీరియస్గా చదివినామంటే మనము ఈ కాంపిటీషన్లో ముందుండేటటువంటి అవకాశం అయితే ఉన్నది ఫ్రెండ్స్. చూస్తూనే ఉన్నాం మనం రైల్వే నోటిఫికేషన్లలో వేకెన్సీస్ అనేవి తగ్గుతూ వస్తూ ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి వేకెన్సీస్ కూడా చాలా చాలా తక్కువగా ఉన్నది. హెవీ కాంపిటీషన్ ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. అందుకనే సీరియస్గా ప్రిపేర్ అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్ ఎవరికైతే రైల్వే జాబు పక్కాగా కావాలనుకుంటున్నారో వాళ్ళైతే మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రిపరేషన్లో డెడ్ లైన్ పెట్టుకొని చదవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సైన్స్ మనం చదువుతున్నామంటే సైన్స్ని మనం ఎన్ని రోజులలో కంప్లీట్ చేయాలి, మ్యాథ్స్ని మ్యాథ్స్కి ఎంత ఎన్ని రోజులలో కంప్లీట్ చేయాలి, అసలు సిలబస్ కంప్లీట్ చేయడానికి మనం ఎంత సమయం తీసుకుంటాం, ఫస్ట్ రివిజన్కు ఏ సమయంలో కంప్లీట్ చేయాలి, సెకండ్ రివిజన్ ఏ సమయంలో కంప్లీట్ చేయాలి, ఇవన్నీ మనం ఆలోచించుకొని మన యొక్క ప్రిపరేషన్ గట్టిగా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనం ఎంత సంతోషంగా అప్లై చేశామో మన యొక్క ప్రిపరే ప్రిపరేషన్ కూడా అంత సంతోషంగా చివరిదాకా కొనసాగించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో మీ ప్రిపరేషన్ ఆపకండి, సీరియస్గా చదవండి. ఎగ్జామ్స్ డేట్స్ అనేటివి వస్తూ ఉంటాయి. సీరియస్గా చదివితే మీకు రైల్వే గ్రూప్ డి కాకపోయినా ఎన్టీపీసీ అయినా లోకో పైలట్ అయినా ఏదో ఒక జాబ్ అయితే ఖచ్చితంగా మీరు సాధించేటటువంటి అవకాశం అయితే ఉన్నది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.